లేదు ప్రియా అసలు మూర్తితో శివను ఎందుకు పంపించావు చెరగొడుతున్నాడని తెలియదా పట్టుకు నాపడానికి అతను ఏమైనా చిన్నపిల్లాడు అనుకుంటున్నావా నేను చెప్పింది వింటాడా వాడికి ఇష్టమైన వాడు చెప్తే ఏదైనా చేస్తాడు ప్రాణమైనా ఇస్తాడు నీతో చాలా రోజుల నుంచి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని నీకు శివాకు పెళ్లి చేసేద్దామని ఏం మాట్లాడుతున్నావు బామ్మా నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ అతను ఏమీ తెలియని పిచ్చోడు వాడు నువ్వు అనుకున్నట్టు పిచ్చోడేం కాదు చాలా తెలివైన వాడు మంచివాడు నాకు తెలుసు నువ్వాణ్ణి పెళ్లి చేసుకోవాలి కుదరదు నా చదువు అవ్వాలి ఆ తర్వాతే అంతవరకు మాట ఏంటి బామ్మ గొడవ అవును నీ గురించే మమ్మల్ని అప్పుడప్పుడు వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటావుగా అందుకే నా మనవరాలని నీకు ఇచ్చి నాకు అనుకుంటున్నా ఈ జరగదు ఏ తనకంటే నువ్వు ఎందులో తక్కువ చదువులోనా అమ్మాయి పుస్తకాలు చదువుకుంది నువ్వు జీవితం చదువుకున్నావు అది పుస్తకాల్లో ఉండదు అది కాదు బామ్మ శివా నీ చనిపోయే ముందు ప్రియ నీ చేతిలో జాగ్రత్తగా పెట్టాలనేదే నా ఆశ ఎందుకంటే నా తర్వాత దాన్ని మంచి చెడు చూసుకోవాల్సిన ఈ ఇంటి అల్లుళ్ళ మీద నాకు నమ్మకం లేదు అందుకే నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను నువ్వు ఆశ నెరవేరిస్తూ ఒకదు సరే బామ్మ నువ్వు వాసపడుతున్నావు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను కానీ రెండు కండిషన్లు ఒకటి ప్రియ ఒప్పుకోవాలి రెండోది నా అన్న ఈ పెళ్ళికి రావాలి తివా ఈ పెళ్ళి ఎలాగైనా జరిగి తీరాలయ్యా ప్రియ నీ పెళ్ళికి ఒప్పించే బాధ్యత నీది మీ అన్నయ్యని ఇక్కడికి రప్పించే బాధ్యత నాది ఓకే మూర్తి నువ్వు భలే జాదూరా మొత్తానికి నువ్వు అనుకున్నట్టు నా అన్నయ్యని ఇక్కడికి రప్పిస్తున్నావు ఏంటి ప్రియా ఏమైంది నీతో మాట్లాడాలి ఈ టైంలోనా రేపు పొద్దున్నే మాట్లాడుకుందాం వెళ్ళి పడుకో అదే కుదరదు నేను ఇప్పుడే మాట్లాడాలి చూడు ప్రియా వయసులో ఉన్న ఆడపిల్ల ఇలా ఒంటరిగా ఉన్న మగాడు రూమ్ లోకి వస్తే చూసినా లేవనుకుంటారు ఏంటి తలపేస్తున్నావు ఎవరి నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు బామ కోసం అబద్ధం అవును ఒక్క బామ కోసమే కాదు నాకోసం కూడా అది కూడా అబద్ధం నువ్వు పెళ్లి కొప్పుకుంది బామ కోసం కాదు నీ కోసం కాదు మూర్తి కోసం నీ అన్నయ్యని ఇక్కడ రప్పించడానికి మూర్తి నువ్వు కలిసి చేస్తున్న ప్లే ఇది ఏంటి ప్లే అన్న మాట్లాడేది మూర్తి ఏంటి ప్లే ఏంటి నువ్వంటే నాకు ఇష్టం నన్ను ఎందుకు అర్థం చేసుకో నువ్వు నాకే కాదు ఆ దేవుడికి కూడా అర్థం కాదు సచ్ మిస్టీరియస్ గా యు ఒకసారి పిచ్చోళ్ళ ఉంటావు ఇంకోసారి తెలివైన వాళ్ళ బిహేవ్ చేస్తావు మరోసారి ఫిలాసఫర్ లా మాట్లాడతావు అప్పుడప్పుడు రౌడీలందరినీ కొడతావు అసలు ఎవరు నువ్వు ఇడియట్ ఇన్నోసెంట్ క్రిమినల్ ఆర్ రౌడీ నేను ఇక్కడ ఉంచాలంటేనే భయం అంత భయపడుతున్నాను ఇక్కడ ఇంకా ఉంచాల్సిన పని నేను ఇప్పుడే వెళ్ళిపోతాను ఆగు ఎక్కడికి వెళ్తున్నావు వదులుపోతాను సివా సివయా ఏంటంటే కిందయ్యా చూడు బామ్మ వస్తుంది వెళ్ళిపోని చెప్తే విన్నావా తలుపు కూడా బోల్డ్ పెట్టావు మన ఇద్దరిని ఇలా రూమ్ లో చూస్తే బావ తప్పుగా అనుకుంటుంది నువ్వు వెళ్ళి తాక్కో దాక్కో ఎందుకు దాక్కుంటే నీ తప్పుగా అనుకుంటుంది హబ్బబ్బా అద్దే తినుకుంటాయి ఏముంటయ్యా సబ్దాలు ప్లీజ్ ప్రియా వెళ్ళి తాక్కు నేను దాక్కును ఓపెన్ ది డోర్ సివా అయ్యో నేను ఇతన్ని నీ గదిలో ఉంటే తప్పు పట్టేదాన్ని కాదు బామ్మ ప్రియా వచ్చింది ఆ పిల్లని ఎలాగైనా పెళ్లి కొప్పించమని చెప్పింది ఇలా చేసి కాదయ్యా ఇంత తెలివిగా తప్పించుకున్నావు నువ్వు నేను ఊహించిన దానికంటే పెద్ద జాదువి గుడ్ నైట్